నువ్వు నీ మంత్రులు ఎవరైనా సిద్ధంగా ఉన్నారా రండి ఎవరైనా. నువ్వు నీ మంత్రులు ఎవరైనా పంపినా ఏం లేదు, నేను నువ్వే రా అని కూడా నేను అడగటం లేదు. నీ మంత్రినైనా పంపు, ఆ రైతు పక్కనున్న రైతును పిలిచి ఎవరిని చెంపదెబ్బ కొడతాడో కొట్టమందాం. నేను ఇంత మర్యాదగానే చెప్తున్నా. చాలామంది ఎదురు చూస్తున్నారు బయట నీ భాషలో మాట్లాడమని, కానీ నేను మాట్లాడతలేను. నేను నీ స్థాయికి దిగజారను. నేను ఇవాళ ప్రతి అక్షరం అక్షరం నువ్వు నిన్న మాట్లాడిన దాంట్లో ఉన్న తప్పుల మీద నేను మాట్లాడినా. చేతనైతే దీనికి వివరణ ఇస్తావా, నువ్వు ఇస్తావా, నీ మంత్రి ఎవరిని ఇస్తారా మాట్లాడమను. నువ్వు నేర్పిన బూతులు మాట్లాడడం కాదు చెప్తున్నా. రేపు ప్రజల ముందే పెడుతున్నా. సూర్యాపేట తుంగతుర్తి రైతాంగంతోనే ప్రారంభం చేస్తూ ఉన్నా. ఏడాది అర్థంగా మీరు మాట్లాడుతున్న మీ భాగవతం అంతా కూడా బయట పెడతా. మీరు మాట్లాడింది ప్రతి అక్షరం మీకు తోడు దొంగలుగా ఉన్న కొద్దిమంది పుంకాలు పుంకాలుగా రాస్తున్న వేల పేజీలు అబద్ధం అనే విషయాన్ని నిరూపిస్తున్నాం. మహిళల గురించి కూడా ఎక్కడిచ్చినావు 21,000 కోట్లు? ఏ కొత్త స్కీమ్ పెట్టినావు? మేము పెట్టిపోయిన 5 లక్షల వడ్డీ లేని రుణమే కదా, కొత్తగా ఏం తెచ్చినావు? నల్గొండ జిల్లాలో రాష్ట్రంలో ఒక కొత్త రోడ్డు వేసినావా? ఒక కొత్త ప్రాజెక్టు కట్టినవా? ఒక కొత్త పవర్ ప్లాంట్ పెట్టినవా? ఉద్యోగాల విషయంలో అబద్ధాలే. తీసుకొచ్చి 50,000 తలకాయలు లెక్క పెడదామంటున్నావు, రా పెడదాం. నువ్విచ్చిన నోటిఫికేషన్లతోని కేవలం 11,000 ఉద్యోగాలు తప్ప ఒక్క ఉద్యోగం ఎక్కువ ఇచ్చినట్లున్నా నేను దేనికైనా సిద్ధం. తీసుకురా అదే తలకాయలని అడుగుదాం, అదే తలకాయలను అడుగుదాం. నువ్వు ఏ నోటిఫికేషన్లో వచ్చినావు? kcr నోటిఫికేషన్లో వచ్చినావా, రేవంత్ రెడ్డి నోటిఫికేషన్లో వచ్చినావా? అడుగుదాం అదే తలల్ని. నాకు డబ్బా కొట్టేటోళ్ళు ఉన్నారు, నాకు చంద్రబాబు మోడీ బాబులు కుడియడమలు ఉన్నారు, నేను చెప్పింది రాయడానికి, నేను చెప్పింది చూపించడానికి ఉన్నారు, బాజా బాజంత్రీలు ఉన్నాయి అన్న అహంకారంతో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇప్పుడు నేను మాట్లాడిన దానికి ఒకదాని సమాధానం ఇవ్వు. నువ్వు మాట్లాడింది ప్రతి అక్షరం అబద్ధం అనే సంగతి నేను నిరూపించిన ఇప్పుడు సాక్ష్యాలతో సహా.
దీనికి ఎవరు సమాధానం చెప్తారో చెప్పమను. నువ్వు రాలేవు, నువ్వు చాలా బిజీ ఉంటావు. నిజమే, నేనేదో ఇది కలిపినా అది కలిపినా, నేను నీళ్ళు కలిపినో సోడా కలిపినో ఏం కలిపినో నా సారుకు పక్కన పెట్టు. కానీ నీలాగా గురుదక్షిణ కింద తీసుకుపోయి కృష్ణా గోదావరి జిల్లాని అప్పచెప్తలేను నేను చంద్రబాబుకి. తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకి ద్రోహం చేస్తూ ఇవాళ ఏదైతే మొదలు కృష్ణను అప్పచెప్పి ఇవాళ గోదావరిని అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నావో ఆ ద్రోహానికి నేను పనపడలే. గురుదక్షిణ కింద నువ్వు చేస్తున్న దుర్మార్గం తెలంగాణ భవిష్యత్తును పరంగా పెట్టబోతున్నావు. కేవలం చంద్రబాబు డైరెక్షన్లో బనకచర్లకు అడ్డు రాకుండా ఉండడం కొరకు మాత్రమే కాళేశ్వరాన్ని బండబెడుతున్నావు. రేపొచ్చే కమిషన్ ఏదైతే ఉంటుందో ఆనాటికి మనం గోదావరిలో ఇప్పటికే మనకు హక్కుగా ఇచ్చిన జీవోల ద్వారా ఇచ్చిన 960 టీఎంసీల నీళ్ళ మేము ఆల్రెడీ వాడుకుంటున్నాం. పై వచ్చే నీళ్ళలో కూడా మాకు ఇంకా అక్కరుంది, కొత్తగా ప్రాజెక్టులు మొదలుపెట్టుకుంది అని చెప్పి మనం చెప్పాల్సిన దాన్ని కాళేశ్వరం ద్వారానే 150 టీఎంసీల నీళ్లు మేము వాడుతున్నామని చెప్పి చెప్పాల్సిన విషయాన్ని దాచిపెట్టి చంద్రబాబుకు కావాల్సిన పద్ధతుల్లో, బనకచర్లకు కావాల్సిన పద్ధతుల్లో నువ్వు యాక్షన్ చేస్తూ ఉన్నావు. ప్రతి అక్షరం నీళ్ళ విషయంలో నువ్వు మాట్లాడుతున్న ప్రతి అక్షరం చంద్రబాబు రాసి పంపిందే. చంద్రబాబు ఏజెంటు ఇక్కడ ఉన్న ఆదిత్యనాథ్ దాస్ ద్వారా రాసిచ్చిన స్క్రిప్టులు చదువుతూ తెలంగాణ రైతులు పెట్టిన భిక్ష నీ పదవి, దాన్ని ఉపయోగించుకొని అదే రైతాంగానికి ద్రోహం చేస్తున్నావు. దానికి తోడు స్వామి కార్యం స్వకార్యం అన్నట్లు వేలాది లారీలను పెట్టి ఇసుక తోడుతున్న తొడేళ్ళు అక్కడ దుర్మార్గంగా కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి నీవు, నీ మంత్రులు, నీ మంది మార్బలం చేసే దుర్మార్గం కొరకు కాళేశ్వరం నీళ్ళనివ్వటం లేదు ఇవాళ నువ్వు. అటు స్వామి కార్యమవుతుంది గురుదక్షిణ కింద, ఇటు స్వకార్యమవుతుంది కోట్లాది రూపాయలు జేబులు వేసుకోవడానికి ఇసుకతోని. అందుకే ఇవాళ నువ్వు కాళేశ్వరాన్ని ప్రారంభం చేస్తలేవు. ఇది అక్షరం అక్షరం నిరూపిస్తాం, ప్రజల్లో నిన్ను దోషిగా నిలబెడతాం. ఈ వాస్తవాలను ఈ రకంగా ఉంటే నాలుగు బూతులు మాట్లాడిపోయి ఆనందాన్ని కలిగిస్తానికి నీ మీడియా భజన పరులకు కొద్దిమందికి ఆ స్లాటర్ హౌస్ల కొరకు నువ్వు చేస్తున్న విన్యాసాలు అర్థం కావనుకుంటున్నావు ప్రజలకి. ప్రతి అక్షరం అక్షరం అర్థమవుతుంది. సందర్భం వస్తే ఎవరిని ఎక్కడ పెట్టాలనో, ఎవరికి ఎట్లా వార్తలు పెట్టాలో తెలుసు ప్రజలకి. నువ్వు మాట్లాడినవే నిన్న ఎవరో రాసిస్తే, మా రావినారాయణ రెడ్డి, మా బిఎన్ రెడ్డి, మళ్ళీ స్వరాజ్యం, మా ధర్మభిక్షం, మా ఉప్పల మలసూరు పోరాటం చేసిందే మీ మీద. మీరు మాట్లాడితే వాళ్ళ ఆత్మలు క్షోభిస్తాయి. మీ దుర్మార్గపు జమీందారీ వ్యవస్థ మీదనే వాళ్ళ పోరాటాలు, వాళ్ళ వారసులుగా వచ్చిన వాళ్ళం మేము. ఇవాళ ఈ దుర్మార్గమైన కాంగ్రెస్ రాజ్యంలో వాళ్ళ వారసుడిగా కొట్లాడుతున్నాను నేను. అక్కడ మట్టి కనిపించిన మీ అందరిని ఒకసారి మళ్ళీ కూడా అదే చేస్తా. మళ్ళీ ఈసారికి ఒక్కడు రాడు, గుర్తుపెట్టుకో. ఒకడినే ఉన్నా ఒక్కడిని కూడా లేకుండా చేస్తా అక్కడ. మళ్ళీ శాసనసభ రాకుండా చెప్పొచ్చిన ప్రతి ఒక్కటి చెప్పి చేసిన జానారెడ్డి గారు 50 ఏళ్ళు కదా నీకు ఇక్కడ రాజకీయ జీవితం ఇచ్చింది ఈ ప్రజలు, ఎందుకు రాలే మాకు ఈ నీళ్లు, ఇవాళ వచ్చినాయి ఎందుకు వచ్చినాయి kcr వచ్చిన తర్వాతనే అని చెప్పి మా రాజవరం ప్రజలు అడుగుతున్నారు. నా రాజవరం భూములు అడుగుతున్నాయి, నా ముదిమాణిక్యం మేజర్ భూములు అడుగుతున్నాయి, నా సూర్యపల్లి భూములు అడుగుతున్నాయి, నా జాన్పాడు భూములు అడుగుతున్నాయి, ఎక్కడికి పోయినా ఈ నీళ్ళు ఇవాళ వస్తున్నాయి ఎన్ని రోజులు అని చెప్పి గట్ల నీళ్ళు ఇచ్చినాం. హక్కుండి 50 ఏళ్ళుగా ఎదురు చూసిన పొలాలకి ఆ గొంతులు తడిపినాం మేము. నీ కాంగ్రెస్ దుర్మార్గం నుంచి బయటపడించుకొని ఆ జిల్లాని ఇవాళ సస్యశ్యామలం చేసినాం. నల్లగొండకు నేనేం చేసిండో kcrతోని, kcr ఏం చేసిండో అందరికీ తెలుసు నల్గొండ జిల్లా ప్రజలకి. నీ చెత్త మాటలు, ఉత్త మాటలు మాట్లాడి, బూతు మాటలు మాట్లాడి తప్పించుకొని వచ్చిన మేము ఆ క్షణానికి. కానీ నేను మాట్లాడా, నేను ఛాలెంజ్లు చేయా, నిన్ను నేను అడుగుంటాను చెప్పలే. నేను చెప్తే వేరే తిరిగి ఉంటుంది. కాక ఇంతంత దానికే కదా ఎక్కడికక్కడ అరెస్టులు చేసి రమ్మను చూస్తాం. ఇదా ఒక ముఖ్యమంత్రి స్థాయి? నేను ఒక్కరోజు మాట్లాడలే. kcr గారు మాట్లాడి మాట్లాడి kcr గారి ఆలోచన వేరు, ఆ స్థాయి వేరు, నీకు పోల్చుకోవడం లేదు నువ్వు. కానీ నేను ఎన్నటి జిల్లాలో మాటలు మాట్లాడలే, 10 ఏళ్ళ అధికారం ఉందని. ఏ ఒక్క రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేయించలే, నీ ఎమ్మెల్యేలను, నీ మాజీ ఎమ్మెల్యేలను, ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను అరెస్ట్ చేయించలే నేను 10 ఏళ్ళ జిల్లాలో. వందల వేల సమావేశాలు పెట్టినాం. మాట్లాడితే రండలు, పేగులు తెంపడాలు, మెడలు వేసుకోవడాలు, కనుగులు పీకడాలు మేము చెయ్యం. kcr నేర్పిన సంస్కారం ఉంది మాకు. మానుకో, ఇప్పటికైనా పిచ్చి మాటలు మానుకొని, సరే ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ చివరి రోజులైనా కనీసం జ్ఞానం తెచ్చుకో, మంచి మాట్లాడి నేర్చుకుంటే మంచిది అని చెప్పి నేను రేవంత్ రెడ్డికి సలహా ఇస్తా ఉన్నాను.
నల్గొండ జిల్లాలో గంజాయి మొక్క ఉంది, వచ్చే ఎన్నికల్లో పీకేస్తా అని విమానం చేస్తుంటే రేవంత్ రెడ్డి మాట్లాడాడు.
వాస్తవమే, అప్పుడప్పుడు మనం ఎంత పంట చేంజ్ చేసుకున్నా కొన్ని లోటోపీస్ చెట్లు వస్తాయి, కొన్ని కలుపు మొక్కలు వస్తాయి, కొన్నిసార్లు అసలు చేసిన చేను కంటే అవే ఎక్కువ వస్తాయి. ఇప్పుడు అదే వచ్చినాయి నల్గొండ జిల్లాలో, తెలంగాణలో కూడా ఇప్పుడు అవే వచ్చినాయి. కొన్ని సందర్భాల్లో విలన్ వచ్చి కూర్చుంటాడు చూడు తాత్కాలికంగా ముఖ్యమంత్రి కుర్చీలో సినిమాలలో, ఇప్పుడు తాత్కాలికంగా విలన్ల మధ్య నడుస్తూ ఉంది.
నాడు గంజి లేదు, ఈరోజు బెంజి మీద తిరుగుతున్నారు.
సార్ నాకు వ్యక్తిగతంగా మాట్లాడుకోవడం ఇష్టం లేదు, కానీ ఒక్క పని చేద్దాం. మీరు ఎవరు, నేను వేరే పిల్ల, మీరు ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు ఒక్కసారి వాళ్ళ ఊరికి వెళ్ళి ఆయన పుట్టి పెరిగిన ఇల్లేంది, వాళ్ళ పరిస్థితి ఏంది తీసుకునండి మీరే. నా ఊరు కూడా వెళ్ళి ఇంకా నేను పుట్టి పెరిగిన ఇల్లు కూలగొట్టలే, ఇంకా అట్నే ఉంచిన, కొత్తది పక్కన కట్టినా వీళ్ళ కొరకే సాక్ష్యం కొరకు అట్లే ఉంచిన, తీసుకొని రండి. ఇక నేను ఎక్కువ మాట్లాడి నాకు ఇష్టం లేదు వ్యక్తిగతమైన మాట్లాడడం. వ్యక్తిగత జీవితాల జోలికి నేను అన్నాడు పోను. వాళ్ళు రెచ్చగొట్టినా నేను దిగజారను. అట్లా కనుక వస్తే మీరే పోయిరండి, మీరు చెప్పండి, చూపించండి, ఇగో ఇది ఈయన రెవెన్యూ రికార్డులలో కూడా తీయండి, వాళ్ళ నాయన భూమి ఏంది, వాళ్ళ తాతల భూమి ఏంది, నాదేంది, మా తాతల ఉంది, తీసి చెప్పండి మీరే. ఎవరికి గంజి ఉందో ఎవరికి బెంజి ఉందో. ఎందుకు ఈ చెత్త మాటలు? గివి కావాలి నా ప్రజలకి. గివా నేను అడిగింది తుంగతుర్తి ప్రజలు నేను కోరింది గవా. వచ్చినందుకు ఏం చేసిపోతావో? ఒక్క రూపాయి విదిల్చినవేమన్నా? కా వ్యక్తిగతమైనయా? నేను కొట్టినా చప్పట్లు, మీరు కూడా చప్పట్లు కొడతారు నేను మాట్లాడడం మొదలు పెడితే. ఆయన గురించి, ఆయన భజన పరుల గురించి నేను మాట్లాడితే మీరందరూ కూడా చప్పట్లు పెడతారు, కెమెరామెన్లతో సహా చప్పట్లు కొడతారు. అంత బాగా చప్పట్లు కొట్టించగలిగిన ఉపన్యాసం ఇచ్చే శక్తి నాకు ఉంది, కానీ నేను పోను దాని జోలికి. అందుకనే ముఖ్యమంత్రి విజ్ఞత నేర్చుకోమని చెప్పి చాలా విజ్ఞతగా చెప్తున్నా.
తీన్మార్ మల్లన్న కవితపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అదేవిధంగా జాగృతి కార్యకర్తలు మండల ఆఫీస్ మీద దాడి కావచ్చు, ఈ రెండింటిని ఎలా చూస్తారు?
అరే ఇదే ఒకటి అది ఒకటి మళ్ళీ.
దాడులు, వ్యాఖ్యలు.
ఇవి కూడా జరగకూడనివి, ఇట్లాంటివి జరగడం సరైనది కాదు, జరగాల్సినవి కావు వాస్తవానికి, అక్కర్లేనివి రాజకీయాల్లో. ఓపిక మాట్లాడు. ఇప్పుడు నన్ను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చుండే ఆయన ముఖ్యమంత్రి హోదాలో పోయి అధికారిక సమావేశంలో. నేను ఇప్పుడు ఏం మాట్లాడినా? నేను మాట్లాడలేదా? అదే నేర్చుకుంటే ఇవాళ సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఎవరికి వాళ్ళే సంస్కారం అలర్చుకుంటే మంచిది, ఎవరికి వాళ్ళే నియంత్రణ చేసుకుంటే మంచిది అనే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అది మేము ఎప్పటి నుంచో పాటిస్తున్నాం. ఇప్పుడే కాదు కదా, మీరు చూస్తున్నారు గత 25 సంవత్సరాలుగా లేదా గత 10 సంవత్సరాల మంత్రిగా ఒక అక్షరం ఎప్పుడైనా దూలినా చాలా మాట్లాడారు నా మీద, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యక్తిగతంగా నా ఆస్తుల గురించి, నా పూర్వం గురించి చాలా మాట్లాడినారు. నేను ఎప్పుడు మాట్లాడలేదు.
ఎందుకంటే మాట్లాడితే నేను కూడా ఆ స్థాయికి దిగజారినట్టు అవుతుంది. నేను జారను, నేను ఇక్కడ ఉండాలి, అక్కడే ఉంటా. మాట్లాడేది మంత్రి, ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, నేను మాత్రం పోను దాంట్లోకి.
సార్, ఇప్పుడు ఇప్పటికి
నీళ్ళు నేను ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకుంది, గత 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినాము. కాళేశ్వరం మొదటి లబ్ధిదారులం మేమే అని నేను 100 సార్లు ప్రకటించిన గతంలో మీకు అన్నీ ఉన్నాయి. కాళేశ్వరం ప్రజలు ఎంజాయ్ చేసింది ఉంది, 1,00,000 మంది అర్చన చేసింది ఉంది కాళేశ్వరం నీళ్ళకి. ఇప్పుడు ఆ నీళ్లు తెచ్చే అవకాశం ఉంది, ఇచ్చే అవకాశం ఉంది, ఇచ్చిపోమని మాత్రమే అడిగినాం. దాని మీద నీకు జ్ఞానం లేదు, సోయి లేదు, గది మాట్లాడమంటే బూతులు మాట్లాడిపోయినావు. నేను బూతులేం మాట్లాడలేదు. మేము అడిగింది గది మా ప్రజల తరఫున, మా రైతాంగం తరఫున 60 ఏళ్ళు మీ దుర్మార్గంతో నాశనం అయిపోయిన నా తుంగతుర్తి సూర్యాపేట భూముల తరఫున వాటి దూప తీర్చమని అడిగినాం. దానికి నువ్వు ఇచ్చిన సమాధానం బూతులు. అది నువ్వు చేసిన పని.
సార్, నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు బట్టి చూస్తే మీకు ఎంతో సవాల్తో కూడుకుంది. అంటే ఏంటి సవాల్ అంటే, ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీరు ఒక్కళ్ళే ఉన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటిది. రాబోయే ఎన్నికల్లో కూడా క్లీన్ స్వీప్ 12 స్థానాలకు 12 స్థానాలు గెలవాల్సిందే అని చెప్పేసి అంటున్నారు.
గెలుస్తాం, తప్పకుండా గెలుస్తాం. ఆయన చెప్పిందే చేస్తా. 12 స్థానాలు 12 స్థానాలు గెలిస్తే అందులో డౌట్ ఏం లేదు.
పోయినసారి గెలిచింది కదా ఆయన నాయకత్వంలో.
ఇవాళ పెట్టమను, ఇవాళ పెట్టినా 12 12 తప్పకుండా గులాబీ జెండా ఎగురుతుంది, అందులో సందేహం ఏం లేదు. అది సరిపోయింది ప్రజలకు, ఏడాది అర్థంలో
kcr మీద కావచ్చు, మీ పార్టీ నాయకుల మీద కావచ్చు, కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి చేస్తున్న వ్యాఖ్యలకు మీ స్టైల్లో మొన్న మీరు అన్నట్టుగా నిరసన కార్యక్రమాలు, దాడులు కాదు నిరసన కార్యక్రమాలు ఏమైనా చేయబోతున్నారు?
కనబడుతుంది. ఇప్పుడు చెప్పిన కదా నేను, ఇప్పుడు చెప్పిన కదా, వాళ్ళు రెచ్చిపోయినా మేము రెచ్చిపోము, వాళ్ళ స్థాయికి మా సంస్కారం దిగజారదు, మా సంస్కారం మా పద్ధతిలో ఉంటుంది. ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజలు తేలుస్తారు. నువ్వెన్ని సవాళ్ళు వేసినా, నువ్వెన్ని మాట్లాడినా మేము అటువైపు రాము మీ ట్రాప్లోకి అని చెప్పినా నేను క్లియర్గా. ఆయన చాలా చాలా మాట్లాడొచ్చుండు, మీరు చూసుకోవాలి, సంగతి చూసుకోవాలి, అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలి. నేనేం చెప్తున్నా, ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలే చూసుకుంటారు నీ సంగతి నా సంగతి అనే చెప్తున్నా నేను. Right, thank you.
है 50K का, अपन इसको ग्रो करेंगे साथ में। सारे ट्रेड लाइव होंगे BTC में, यहाँ पे डेल्टा में, ठीक है। तो आप देखना सारा PNL वगैरह आपको लाइव दिखेगा।
बीटीसी का टारगेट तो काफी बड़े हैं टारगेट अपने, ये दोनों तीनों टारगेट ओवरऑल तो 1570 पॉइंट का टारगेट मिलेगा इसमें ना, बट ये एक बार ब्रेक करके जाना चाहिए।
क्या चल रहा है?